ముందుగా నాకు చెప్పి ఉంటే అప్పటికి నాకు 3 నెలలు అయింది దగ్గరగా. ఆగస్టులో వెళ్ళాను నేను. మే 13 నుంచి నేను బంద్ చేసిన. అప్పటికి నాకు కొంచెం బాగానే అనిపించింది. సాయంత్రం ఏదైతే సాయంత్రం ఇట్లా నాకు జర తినే తాగే అలవాటు కాబట్టి నాకు ఒక అలవాటు భాగంగా ఏముందంటే పొద్దు కొంచెం వంగంగానే నాకు తాగాలనిపించేది. అప్పుడు అది కంపల్సరీ ఉండే, ఇక అది ఒక అలవాటు పడిపోయింది నాకు.
बोलो जी, बोल।
बोलने रे भैया
అటువంటిది నాకు దూరం అయింది. నాకు అది ఒక సంతోషం అనిపించింది. ఇక అట్లా అని చెప్పేసి ఏం చేసిందంటే, సరే వాళ్ళు కలిసిండ్రు కదా నాకు అనుకోకుండా, మరి నేను కూడా అనుకోకుండా కలిసారు కాబట్టి మరి అట్లేమున్నది, నువ్వేం ఆలోచిస్తున్నావు, మాతోనే వచ్చేసేయ్ అని చెప్పేసి వాళ్ళు కూడా అన్నారు.
हेलो हेलो, कोण रे बोलनी कोण की तू?
మేము కూడా అందరం కలిసి వెళ్ళిపోయినాము. బాబా నాకు సాయంత్రం అయిపోయింది. బాబా అక్కడ లేరు. బాబా పట్నాపూర్లో ఉండే, ఊళ్ళో ఉండే. సాయంత్రం మన మందిర్లోనే పడుకొని పొద్దున స్నానం చేసి బాబా దగ్గరికి వెళ్ళినాం. బాబా దగ్గరికి వెళ్ళినప్పుడు నాతో ఉన్న వాళ్ళు ఏమన్నారంటే, బాబా ఇతనికి వీళ్ళకు సంతానం లేదు, ఇతనికి ఇక 7-8 సంవత్సరాలు అవుతుంది మరి అంటే, బాబా కొద్దిసేపు ఇట్లా చూసి చూసి ఏమన్నాడంటే, आयसो वाले तो बोल रहे मेरे को तो नहीं मालूम, हो रहे बोल के मुझे तो नहीं मालूम అన్నాడు బాబా. అట్లా వచ్చింది బాబా ద్వారా. అయితే करके देखो, मेरा किताब है वहाँ पे, वो पढ़ो और ध्यान में बैठो, दोनों मिलके आओ, ఇద్దరు రండి అన్నాడు. ఫస్ట్ రండి అంటే గురువారం గురువారం ఇక మన భక్తులు అంతే అన్నాడు బాబా. తర్వాత గురువారం గురువారము వేరే వాళ్ళు ఏమన్నారంటే, మీరు ఇద్దరు ఉన్న మన భక్తులు ఉంటారు కదా, వాళ్ళు ఏమన్నారంటే మీరు ఇద్దరు కలిసి రావాలి, ఒక్కరు ఒక్కరు అంటే కుదరదు, ఇద్దరు వస్తేనే బాగుంటుంది, మళ్ళీ గురువారం కనీసం ఒక 5 గురువారాలన్నా మీరు కలిసి రావాలని చెప్పిండ్రు. ఇక అట్లా మేము సెకండ్ వారము ఇక ఇద్దరం కలిసిపోయినాం. బాబా అంటే బుధవారం వెళ్ళినాం, బాబా అక్కడ లేకుండే. ఇక రాత్రి ఆడ పడుకున్నాం. పొద్దున బాబా అక్కడనే మన పాట్నాపూర్లో ఉండే విలేజ్లో. మళ్ళీ బాబా దగ్గరికి వెళ్ళినాం. అయితే బాబా ఏమన్నారంటే, జాओ जाके ध्यान में बैठो, मंदिर में जाके ध्यान में बैठो అన్నారు. అక్కడి నుంచి వచ్చి ధ్యానంలో కూర్చున్నాం. కూర్చుంటే ఇక అప్పుడప్పుడే మనకు పెద్దగా ఏం తెలియదు. ఒకేసారి పెద్దగా శక్తిపాత్ జరిగింది. శక్తిపాత్ జరిగి కీకలు పెట్టడం, ఇట్లా చెమటలు కారడం అనేది జరిగింది. కొంచెం మేము కూడా కొంచెం భయపడ్డాము.
అట్లా జరిగేసరికి అది ఇంకో వేరే వాళ్ళు భక్తులు ఉండే అవన్నీ ఏం కాదు, అది ఒక బాబా కృప వలన అది శక్తిపాత జరుగుతుంది, ఏదైనా ఉంటే వెళ్తుందని అంటే ఇక అప్పటి నుంచి మేము ఇక ధ్యానం చేస్తూ అట్లాగే ఒక 5 వారాలు అట్లా గడిపినాము. అట్లా చేస్తూ చేస్తూ మాకు సంవత్సరం కూడా జరిగిపోయింది. మాకేం సంతానం అనేది ఆ దిశగా ఏం మాకు అట్లా అనేది ఏం కనిపిస్తలేదు. అయినా కానీ ఇట్లా ఆ సమయం నుంచి మేము ధ్యానం చేస్తూ పోతే
అది పరీక్ష,
కానీ నాలో మాత్రం ఏదో ఒకటి నాలో ఏం జరుగుతున్నదంటే
పరీక్ష
హ్మ్.
కొన్ని
అనుభూతులు,
అనుభూతులు, కొన్ని ఆనందం ఎట్లా అవుతుండేనంటే అప్పుడప్పుడు అయినా ఒకటే కాకుండా ఒకటే అనే భావం మాత్రం కొంచెం ఒకటి అట్లా వస్తుండే. మరి ఎందుకో నాకు ఇక్కడ నేను తక్కువ లేను అనే భావన అనేది వస్తుండే.
బాధ కాకుండా ఆనందం ఇచ్చింది
అంటే నేను ఏం చేస్తుందంటే కొంత ఇప్పుడు 5 వారాలు మనం ఇక్కడ మందిర్కి వెళ్తుంటేనే, ఆ తర్వాత 5 వారాలు అయిన తర్వాత ఏం జరిగిందంటే కొంతమంది మన భక్తులు ఏమన్నారంటే అక్కడ కింద మహాలంగి అని ఉంటుంది, అక్కడ దామాజీ డోహా అని ఉంటుంది, అక్కడ మీరు స్నానం చేయాలా, అక్కడ కూడా ధ్యానం చేయాలి అని కొంతమంది భక్తుల ద్వారా నాకు ఆ విషయం తెలిసినప్పుడు నేనేం చేసినంటే ప్రతి బుధవారము కంటిన్యూగా వెళ్తుంటేనే, సాయంత్రం కాగానే అక్కడికి చేరుకుంటేనే అక్కడనే స్నానం చేస్తుంటేనే, ఇక అక్కడనే ధ్యానం చేస్తుంటుంది. అయితే కాను కాను ఇప్పుడు దాదాపు 2 సంవత్సరాలు కావస్తున్నప్పుడు సమయంలో ఏం జరిగిందంటే ఒకరోజు అక్కడ పైన గుట్ట మీద ధ్యానం చేసిన రాత్రి, అట్లనే ప్రొద్దున అంటే ఇట్లా దాదాపు సమయము అంతగా ఐడియా లేదు, 6, 5:30, 6 అట్లా ఆ సమయం ప్రాంతంలో ధ్యానం చేస్తే నా నా ఇప్పుడు నా అంటే నా కోరిక కానీ నా అభిప్రాయం లేకుండానే ఒక విషయం అనేది బయటికి వచ్చింది.
2, 2 మినిట్స్ కొంచెం ఆపు.
అది ఏంటిందంటే, బాబా నాకు సంతానము ఇచ్చినా ఒకటే ఇవ్వకుండా ఒకటే, నాకేం అంతగా ఇది లేదు, కాకపోతే ఈ మార్గం నుంచి నువ్వు ఇయ్యకు సంతానం, కానీ ఈ మార్గం నుంచి మాత్రం నన్ను దూరం, నన్ను ఈ మార్గంలోనే కంటిన్యూ, ఈ శ్వాస ఉన్నంత వరకు ఈ మార్గంలోనే నువ్వు నన్ను కంటిన్యూగా ఉన్నాయి అంతిమ శ్వాస వరకు అని అట్లా ఆ రోజు అట్లా నాలో నుంచి బయటకు వచ్చింది.
నీ శిష్యుడిని ఆత్మ నుంచి వచ్చింది.
అది లోపల నుంచి వచ్చింది. కొంత సమయం తర్వాత అట్లనే వేచి ఉన్న అట్లనే మళ్ళా ధ్యానం విసర్జన అయిన తర్వాత అట్లనే కూర్చున్నా. ఇక మరి ఇట్లా వచ్చింది ఏంటి అని చెప్పేసి నేనైతే అనుకోలేదు, మరి ఇట్లా ఎందుకు వచ్చిందో తెలియదు అని చెప్పేసి ఇక అక్కడి నుంచి బయలుదేరి బాబా పట్నాపూర్లో లేకుండే ఆ రోజు, బాబా మన ఉట్నూరులో ఉండే. ఇక పట్నాపూర్ ఆడ వచ్చి చూసేసరికి బాబా లేరు, బాబా ఉట్నూరుకి వెళ్ళిండని చెప్పారు. నేను ఉట్నూరుకి వెళ్ళిన. ఉట్నూరుకి వెళ్తే బాబా ఇట్లా వేరే భక్తులకు ఇట్లా దర్శనం ఇచ్చి మాట్లాడుతున్నారు. నేను కాసేపు ఆడ కూర్చున్నా. ఇక దర్శనానికి వెళ్ళాలా వద్దా అని ఆలోచిస్తున్నా. బాబా ఇట్లా పిలిచి ఆ రోజు ఒక్కటి ఈపు మీద వేసి ఒక బంతి పువ్వు ఇచ్చింది.
శభాష్.
అలా అట్లా నాలో అట్లా వచ్చిందా, ఇక్కడ అట్లా లభించింది.
పరీక్ష పెట్టిండు.
హ్మ్.
వీళ్ళు కోరిక కోసం వచ్చిండ్రా, నా దగ్గర
హ్మ్.
స్వార్థం కొరకేనా,
ఉండడానికి వచ్చిండ్రా?
అయితే
నిజమైన భక్తియా?
హ్మ్.
ఆ బంతి పూలు కూడా ఏం చేయాలో అర్థం కాక భక్తులు
ఆ మార్గంకి
హ్మ్.
అన్నారు.
వెళ్తే పరీక్ష బాగా పెడతాడు.
ఇక భక్తులు
తట్టుకుంటారా లేదా, వదిలేస్తారా అని.
హ్మ్.
అన్నారు, ఇది మేడంకి తినాలంటే పోయి ఇచ్చేసిన, ఆమె తిన్నది. అదే నెలలో ఇక దాదాపు 2 సంవత్సరాల తర్వాత మనకు పాప పరీక్ష.
పరీక్ష
ఆ విధంగా మనం ఇలా వచ్చినాం
అక్కడ నుంచి.
స్టార్ట్. ఆ తర్వాత ఇక బాబు గురించి, బాబు కూడా నేను పెద్దగా అనుకోలేదు. అదే విషయం.